బైబిల్ గ్రంథం మొత్తం చాలా వరకు ఇలాంటి విషయాలతోనే నిండి ఉంటుంది. మరీ కొన్ని సందర్భాల్లో అయితే చాలా గలిబిలికి గురవుతాం. ఏ దేని మీద డిపెండ్ అవ్వాలో అర్థం కాదు. కుమారుని ప్రేమించు అంటాడు ఒకసారి, ప్రేమిస్తే వాడిని తన్ను అంటాడు ఇంకోసారి. చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకు ఇలా ఉంటుంది అంటే, టోటల్ బైబిల్ మొత్తం కూడా ఒక బ్యాలెన్స్ నేర్పుతుంటుంది మనకి, ఒక బ్యాలెన్స్ నేర్పుతూ ఉంటుంది. ఈరోజు ఆ పాఠాన్ని పరిశుద్ధాత్మ ప్రేరణలో మీకు అందించాలనుకున్నా. జ్ఞానం కావాలా వద్దా? ఒక చోటేమో కావాలి, దాన్ని ఆరాటంగా సంపాదించుకొని అయినా అంటాడు. మరో చోటేమో అధికంగా జ్ఞానాన్ని పొందొద్దు అంటాడు. మూర్ఖునికి వాని మూఢత చొప్పున ఉత్తరం ఇమ్ము అంటాడు, మళ్ళీ ఇయ్యొద్దు అంటాడు. అసలు ఇవ్వాలా వద్దా అంటే రెండు వెంట వెంటనే చదివితే అక్కడక్కడ ఉన్నాయి కాబట్టి వ్యతిరేకంగా అనిపిస్తాయి, కానీ కొద్దిగా నిదానంగా వివేచిస్తే అక్కడున్న బ్యాలెన్స్ మనకు అర్థమైంది. మూని మూడునికి వాని మూఢత చొప్పున ఉత్తరం ఇయ్యకుము, నీవును అట్టివాడవై ఉందువు అన్నాడు. దీన్ని ఏ సందర్భంలో అన్వయించాలి? మూఢునికి వాని మూఢత చొప్పున ఉత్తరం ఇమ్ము, లేకపోతే వాడు జ్ఞానిని అనుకుంటాడు కదా అన్నాడు. దీన్ని ఏ టైంలో అప్లై చేయాలి? ఈ రెండు తెలుసుకొని ఉండటే బ్యాలెన్స్ నేర్చుకోవటం. మొట్టమొదటిది, మూఢునికి వాని మూఢత చొప్పున ఉత్తరం ఇయ్యొద్దు అన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది మూర్ఖులు ఉంటారు. అటు బజారెక్కి రోడ్డు మీద బండబూతులు తిడుతుంటాడు, పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా మాట్లాడతాడు. వాని మాటలకు ఒక నీతి నియమం అంటూ ఉండదు. ఎలా పడితే అలా కోస్తాడు, ఎలా పడితే అలా పిచ్చి పట్టినట్టు మాట్లాడతాడు. మూర్ఖుడు కదా, మూఢుడు కదా, మూడురాలు కదా, అంతే మాట్లాడేది. అలాగనే నువ్వు కూడా రివర్స్ అయ్యి అదే టైపులో స్పందించావు అనుకో, సరిపోయింది ఇక. అర్థమైందా? ఇప్పుడు ఆమె అరిసింది, ఆయన అరిశాడు, ఇద్దరు కలిసి నిన్ను తిట్టారని నువ్వు కూడా తిట్టావు అనుకో, వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన మాట మళ్ళీ తిరిగి నువ్వు వాళ్ళకి ఇచ్చావు అనుకో, చూసేవాడికి ఇద్దరు సమానం అయిపోతారు.
అతడు అతనిని ఒక మాట అన్నాడు, అతడు తిరిగి అన్నాడు, చెల్లు. ఆమె ఆమెను ఒక మాట అంది, ఆమె తిరిగి అంది. ఇద్దరు మూర్ఖులే. ఎక్కడ ఏ మాట మాట్లాడుకోవాలో, ఎక్కడ ఏ విధంగా ప్రవర్తించాలో కూడా తెలియని మూఢులు అంట. కాబట్టి కొన్నిసార్లు మూర్ఖులు మాట్లాడే మాటలకి మౌనం వహించి సహించు గాని తిరిగి వాని వలె వానికి ఉత్తరం ఇయ్యొద్దు. ఓకే, సరిపోయిందా అది? మరి ఇక రెండో విషయం ఏంటంటే, ఇది ఆలోచనకు సంబంధించిన విషయం. మూడునికి వాని మూఢత చొప్పున ఉత్తరం ఇమ్ము, లేకపోతే వాడు తాను జ్ఞానిని అనుకొనును కదా అంటాడు. కొంతమంది భ్రష్ట శిఖామణులు ఉంటారు. ఈ భ్రష్ట శిఖామణులకి తెలియదు, తమంతట తమకు తెలియదు, ఒకటి చెప్పినా వినరు. నేను జ్ఞానిని, నాకు ఈ సబ్జెక్టు తెలుసు, నాకు ఈ విషయంలో అవగాహన ఉంది, నేను ఇందులో పండితుణ్ణి అని వాడి కూడా అట్లా ఫీల్ అవుతాడు. ఆమెకి ఆమె అట్లా ఫీల్ అయిద్ది. ఫీల్ అయ్యి వాళ్ళ మెట్ట వేదాంతాన్ని ఎదుటివాళ్ళ మీద రుద్దటానికి ట్రై చేస్తారు. అలా ప్రయత్నించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని ఎదుర్కోవాల్సిందే. వాళ్ళు మాట్లాడిన ఆ మూఢవాక్కులకు వ్యతిరేకంగా మనం సత్యవాక్కును వెదజల్లాల్సిందే. లేకపోతే నేను చెప్పేదే కరెక్ట్, నేను చెప్పేదే రైట్ అని వాడు నొక్కి ఒక్కాణించే అవకాశం ఉంది. సబ్జెక్టు విషయంలోకి వచ్చేటప్పటికి అవతల వాడు ప్రజల్ని మిస్లీడ్ చేస్తుంటే తప్పకుండా దాన్ని ఖండించి ఆ మూఢునికి అదే మూఢత చొప్పున ఉత్తరం ఇయ్యాలి. నువ్వు నువ్వు బోధిస్తుంది తప్పు, నువ్వు మాట్లాడుతుంది తప్పు అని ఖచ్చితంగా వాడిని ఖండించి మాట్లాడాలి. లేకపోతే వాడేమనుకుంటాడు, తిరిగి వానికి ఆన్సర్ చేసేవాడు లేకపోతే నాదే రైట్, నాది రైట్ కాబట్టే ఎవడు నోరు తెరవట్లా, నాది తప్పైతే ఎందుకు నోరు తెరవరు అనుకుంటాడు. కాబట్టి వాని మూఢత చొప్పున వానికి ఉత్తరమీ అన్నాడు. అర్థమైందా? ఆ రెండు వచనాల్ని అలా, అంతేగాని రెండిట్లో ఏదో ఒక వచనాన్ని తీసుకొని అన్ని సందర్భాలకు అన్వయించకూడదు. ఎక్కడ ఏ వచనం ఉపయోగించాలో అక్కడ ఆ వచనం ఉపయోగించాలి. ఇది కరెక్ట్గా మనం నేర్చుకొని ఉండాలి. లేకపోతే ఖచ్చితంగా తేడా పడే అవకాశం ఉంది.
నన్ను ఎవడైనా వెంబడింపగోరిన ఎడల ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని తన్ను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించవలెను అంటే అది అక్షరార్థంగా అన్నాడా, అలంకారంగా అన్నాడా, ఉపమానార్థంగా అన్నాడా అన్నది కూడా తెలుసుకోవాలి. లేకపోతే మెడలో పెద్ద బరువైన సిలువ, భుజం మీద ఇంకో బలు పెద్ద సిలువ వేసుకొని తిరగాల్సి వచ్చింది. ఇక్కడ సిలువ అంటే మెడలోనో లేకపోతే భుజం మీదనో సిలువ ధరించి తిరగమని కాదు.